జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. Haryana governor Bandaru Dattatreya చేతుల మీదుగా సాంప్రదాయ రీతిలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగం ఆవిష్కరణ. తక్షణ సాయం రక్షణ కవచం కార్యక్రమం ప్రారంభం. VCI news. Haryana governor Bandaru Dattatreya చేతుల మీదుగా సాంప్రదాయ రీతిలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగం ఆవిష్కరణ, తక్షణ సాయం రక్షణ కవచం కార్యక్రమం ప్రారంభం. రాబోయే సంవత్సరం కాలం పాటు తిథి, వార, నక్షత్రాలు, వర్జ్యం, మంచి చెడు తెలిపే పంచాంగం పవిత్ర గ్రంథమని హర్యానా రాష్ట్ర గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ అన్నారు.
చాలా మంచి కార్యక్రమం. వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ ఏదైతుందో ఈ క్లబ్ ఇది అనేకమైనటువంటి సేవలు అందిస్తుంది. ముఖ్యంగా నన్ను ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించినటువంటి రామకృష్ణ గారిని, ఉపశాఖ గారిని మనసారా అభినందిస్తున్నాను.
మార్చి 21న హైదరాబాదులోని VCI ప్రధాన కార్యాలయం మానేపల్లి జ్యువెలరీస్ హాల్లో ఆయన VCI పంచాంగాన్ని ఆవిష్కరించారు. VCI international president Irukula Ramakrishna అధ్యక్షతన జరిగిన శ్రీ విశ్వావసు నామ TELUGU సంవత్సరాది పండగ ఆవిష్కరణ కార్యక్రమంలో శ్రీ దత్తాత్రేయ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా దత్తాత్రేయ మాట్లాడుతూ పంచాంగం ఒక శాస్త్రం, భారతీయ సంస్కృతిలో భాగం అన్నారు.
ఆవిష్కరణ కార్యక్రమాన్ని అంటే విశ్వవసునామ సంవత్సరం అనేటువంటి ఈ పంచాంగాన్ని ఆవిష్కరణ చేయడం చాలా పవిత్రమైన కార్యమని నేను హృదయపూర్వకంగా భావిస్తున్నాను. ఎందుకంటే పంచాంగం అనేది ఒక శాస్త్రం, భవిష్యత్తులో జరగబోయే అనేకమైన విషయాలను తెలియజేసేటువంటి పంచాంగం. ప్రపంచంలో బహుశా ఏ దేశ సంస్కృతి లేనటువంటి గొప్ప గణితమైనటువంటి శాస్త్రం ఉన్న దేశం ఏదైనా ఉందంటే, శాస్త్రీయమైన దేశం ఏదైనా ఉందంటే అది ఒక భారతదేశం తప్ప ఇంకా వేరే దేశం లేదని మనం.
కాలము, తిథి, మన వాస్తు, శుభకార్యము ఎప్పుడు చేయాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, అన్ని విషయాలను కాలమానంతో నిర్వహించి సంవత్సరం యొక్క మొత్తం ప్రణాళిక ఏర్పాటు చేసినటువంటి పంచాంగం అనేది చాలా పవిత్రమైన గ్రంథమని నేను మీకు హృదయపూర్వకంగా మనం చేస్తాను. దీన్ని మనందరం కూడా మన ఇంట్లో మనందరం కూడా దీన్ని అలవాటు చేసుకునే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మహిళా సోదరీమణులు మంచి సంఖ్యలో ఉన్నారు. మహిళలు ఎంత బాగుంటే ఆ ఇల్లు అంత బాగుంటుంది.
మానవ సేవే మాధవ సేవగా భావించి సంవత్సరమంతా సమాజ సేవ చేసే వాసవి క్లబ్స్ తనను ఆకట్టుకున్నదని దత్తాత్రేయ చెప్పారు.
మేము రామకృష్ణ గారిని మళ్ళీ ఒకసారి వారు చేస్తున్నటువంటి సేవలు మానవ సేవే మాధవ సేవగా భావించి అందిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే మనము VASAVI CLUB INTERNATIONAL సమాజానికి సేవ చేయడానికి, దాంతోపాటు మన యొక్క కార్యక్రమాలను 61 నుంచి 11 మంది సభ్యులతో ప్రారంభమైనటువంటి ఈ VASAVI CLUB ఈరోజు 1 లక్ష మందికి వెళ్ళడం ఇది చాలా గొప్ప విషయం అని నేను భావిస్తాను. అంటే సంఘటన ఏర్పాటు చేయడం చాలా కష్టం, గుంపు ఏర్పాటు చేయడం చాలా ఈజీ. ఎవరైనా భోజనం పెట్టడం అంటే అందరూ వచ్చేస్తారు, అది గుంపు. కానీ ఇట్లాంటి వాళ్ళందరినీ సంఘటితపరచాలంటే అది సంఘటన అని, అలాంటి సంఘటన చేస్తున్నటువంటి రామకృష్ణ గారికి వాళ్ళ టీంకు మనసారా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాజకీయాలకు అతీతంగా సమాజంలోని అన్ని వర్గాలకు సేవలు అందివ్వడం తనకు నచ్చిందని దత్తాత్రేయ ప్రశంసించారు. సభలో మహిళా నేతలు ఉండడం గమనించిన హర్యానా గవర్నర్ మహిళలు బాగుంటే ఆ ఇల్లు బాగుంటుందని, మహిళలు విద్యావంతులు, సంస్కారవంతులైన దేశం ప్రసిద్ధి చెందుతుందని అన్నారు.
మహిళలు ఎంత బాగుంటే ఆ ఇల్లు అంత బాగుంటుంది. మహిళలు ఎంత సంస్కారవంతులైతే, మహిళలు ఎంత విద్యావంతులైతే ఆ దేశం అంత అభివృద్ధి చెందుతుంది. నేను మనసారా చిన్నారులు, అమ్మాయిలు చాలా మంచి భరతనాట్యం యొక్క, కూచిపూడి యొక్క నాట్యం ప్రదర్శించిన వాళ్ళందరికీ వాళ్ళ యొక్క శిక్షణ ఏదుందో చాలా మంచి శిక్షణ. ఇంత చిన్న వయసులోనే ఆ పిల్లలు ఇనుపరేకు మీద, పల్లె మీద నృత్యం ఆడారంటే వాళ్ళు ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం అంగీకరించాలని నేను మీకు హృదయపూర్వకంగా చేస్తున్నాను. ఇది కళా నైపుణ్యం.
ఆయన ఇంకా మాట్లాడుతూ VCI చేస్తున్న విద్యా వైద్య సేవలు అభినందనీయమన్నారు.
అలాగే వారు ఇస్తున్నటువంటి సేవలు సరస్వతి పథకం కార్యక్రమం ద్వారా విద్యార్థులకు ఇంటర్నేషనల్ మాన్యువల్ నుంచి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే విద్య అన్నిటికన్నా ముఖ్యమైనది. విద్య వల్లనే మనిషి ఎదుగుదల ఉంటుంది. విద్య లేని వాడు పశువుతో సమానం. అన్నిటికన్నా ముఖ్యమైనది పేదరిక నిర్మూలన జరగాలంటే విద్యనే దానికి అనుసంధానం. అందుకని ఆ విద్యను మనం పేదవాళ్ళు ఎవరికైతే అవకాశాలు లేవో అలాంటి వాళ్ళకు సహాయం చేసి విద్యాదానం చేయడం అవుతుందో ఇది చాలా గొప్ప విషయము. ఇలాంటి విద్యను మీరు ప్రోత్సహిస్తున్నందుకు భారత ప్రభుత్వం చేపట్టినటువంటి అనేకమైన కార్యక్రమాలకు నరేంద్ర మోడీ గారు చేస్తున్న ప్రయత్నానికి ఇది తప్పకుండా తోడ్పడుతుందని నేను మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సరస్వతి పథకం ద్వారా పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడం, ఆరోగ్యపరంగా కష్టకాలంలో ఉన్నవారిని ఆదుకునేందుకు తక్షణ సాయం రక్షణ కవచం పథకం తీసుకురావడం అభినందనీయమన్నారు.
అలాగే వైద్య సేవలు కూడా అందిస్తున్నామని చెప్పారు. వైద్య సేవలు కూడా చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే ఈ వైద్య సేవలు అనేక విధాలుగా అవసరం ఉన్న వాళ్ళకు వైద్యం అందించి వాళ్ళకు మీరు చెప్పిన ఇక్కడ రాసినటువంటి నాకు మంచిగా అనిపించింది. ఏం రాసిందంటే తక్షణ సహాయమే రక్షణకు అవసరమని రాసినటువంటి ఒక నినాదము చాలా మంచి నినాదం. తక్షణ సహాయం చేయాలి, అదే రక్షణ కోసం అవుతుంది. రక్షణ సహాయం చేయకపోతే బతకకపోవచ్చు. కాబట్టి ఆ రకంగా మీరు కర్తవ్య నిష్ఠతోటి సేవాభావంతో చేస్తున్నందుకు నేను మనసారా అభినందిస్తూ.
సభాధ్యక్షత వహించిన ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ ప్రస్తుతం దేశంలో పేరు పొందిన లయన్స్, రోటరీ క్లబ్స్ విదేశాల్లో పుట్టాయని, కానీ VASAVI CLUB మన దేశంలో హైదరాబాద్ గడ్డపై ఆవిర్భవించిన అసలు సిసలైన స్వదీయ సంస్థ అని అన్నారు. 11 మందితో కేసీ గుప్తా ప్రారంభించిన చిన్న సంస్థ నేడు 1,00,000 మందితో అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థగా ఎదిగిందన్నారు.
కోటి రూపాయలు స్కాలర్షిప్స్ ఇస్తా ఉన్నాం సార్. ఈ 2000 క్లబ్బులు చేసే కార్యక్రమాలు కాకుండా ఇక్కడ ఉన్నటువంటి VASAVI CLUB INTERNATIONAL ద్వారా చేసే సేవా కార్యక్రమాలు మాత్రమే చెప్తా ఉన్నాం సార్. కోటి రూపాయలు ఈ సంవత్సరం స్కాలర్షిప్. అదేవిధంగా మహాప్రస్థానం, నిజంగా ఆ పేద వాసవేని ఎవరైనా చనిపోతే వారి దహన సంస్కారాలకు 25,000 రూపాయలు ఇమీడియట్లీ చనిపోయారని తెలియగానే ఒక 1 అవర్ లోపలనే వారికి 25,000 రూపాయలు పంపిస్తా ఉన్నాం సార్ మన Vasavi Club International నుంచి.
స్వయం ఉపాధి పథకం కింద ఇప్పటి వరకు 3200 మందికి వడ్డీ లేని రుణాలు అందజేశామన్నారు. త్వరలో మరో 1,50,00,000 రుణాలు ఇస్తామన్నారు. వాసవి సురక్ష పథకం కింద 46 కోట్ల సాయం చేశామని, త్వరలో సస్పెన్షన్లో ఉన్న మరో 20 కోట్లు పంపిణీ చేస్తామన్నారు.
అదేవిధంగా Vasavi Club International లో 52 సేవా కార్యక్రమాలు నిజంగా ఎన్నో సంస్థలు ఉన్నప్పటికీ, ఎంతో మంది ఎన్నో చెప్తున్నప్పటికీ పథకాలు పెట్టి అమలు చేసేది సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలకు సేవ చేసేటువంటి ఏకైక సంస్థ Vasavi Clubs International.
సేవా కార్యక్రమం తక్షణ సాయం రక్షణ కవచం ప్రారంభం. అంతకుముందు 1000 మంది దాతలతో కూడిన వాట్సాప్ గ్రూప్ సేవా కార్యక్రమం తక్షణ సాయం రక్షణ కవచం స్టాండీని హర్యానా గవర్నర్ చేతుల మీదుగా ప్రారంభించారు. వాసవియన్లో ఎవరైనా అనుకోని అనారోగ్య సమస్య వచ్చి ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే వాట్సాప్ గ్రూపులో 1000 మంది తలా ఒక చెయ్యి వేసి ఆదుకుంటారని INTERNATIONAL PRESIDENT తెలిపారు.
అదేవిధంగా ఈ రోజు మీ ఆధ్వర్యంలో పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమమే కాకుండా తక్షణ సహాయం రక్షణ కవచం అనేది ఒక పథకం మనం ప్రారంభించాం సార్ Vasavi Club International ఆధ్వర్యంలో. ఈ స్కీమ్ లో ఎవరైనా పేద వాసవ్యను ఆరోగ్యపరంగా ఇబ్బంది పడితే వారందరికీ కూడా ఒక 1000 మంది సార్, ఎగ్జాంపుల్ గుండె ఆపరేషన్ అయింది 7 లక్షల రూపాయలు కావాలి అంటే ఆ 1000 మంది డివైడ్ చేసేసి వారికి కావాల్సినటువంటి ఆరోగ్యపరంగా ఆర్థిక వనరులు అందించడానికి తక్షణ సహాయం రక్షణ కవచం మనం ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేశాం. ఆ పథకాన్ని కూడా మరి ఈ రోజు వారి చేతుల మీదుగానే ఆవిష్కరణ చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను.
ఈ గ్రూపు ప్రారంభించిన కేవలం 2 వారాల్లోనే 1000 మంది దాతలు గ్రూప్ సభ్యులుగా చేరారని ఇరుకుల రామకృష్ణ తెలిపారు. సభా కార్యక్రమాన్ని international secretary administration Garlapati Srinivasulu, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ నిర్వహించారు. సభా వేదికపై ఇంకా international executive vice president Siddha Suryaprakashrao, international secretary services Boda Suryaprakash, international treasurer Sujatha Ramesh Babu, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు యాదా నాగేశ్వరరావు, ముస్త్యాల శంకర్, ARYA VYSYA నాయకులు శ్రీమతి ఉప్పల శారద, పంచాంగం ప్రోగ్రాం చైర్మన్ కొండా చంద్రశేఖర్ ఆశీస్సులయ్యారు. చిన్నారుల కూచిపూడి నృత్యం, చిన్నారుల కూచిపూడి నాట్యం కార్యక్రమానికి ముందు శ్రీ అక్షయ నాట్యాలయ నాట్య గురువు తేజస్విని సారథ్యంలో 17 మంది చిన్నారులు కూచిపూడి నాట్యాన్ని అభినయించి గవర్నర్ ప్రశంసలు అందుకున్నారు. గాయత్రి మ్యూజిక్ అకాడమీ నుంచి పాడుతా తీయగా ఫేమ్ సాహితీ బృహస్పతి మధుర గీతాలు ఆలపించారు. కార్యక్రమం ప్రారంభ సూచకంగా VCI ప్రథమ వనిత ఇరుకుల మమత జ్యోతి ప్రజ్వలన చేశారు. మేళ తాళాలతో స్వాగతం.
అంతకుముందు VCI ప్రాంగణానికి హర్యానా గవర్నర్ మన TELUGU బిడ్డ బండారు దత్తాత్రేయ రాగానే INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ నాయకత్వంలో వాసవి నేతలు మేళతాళాలతో ఆహ్వానించారు. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి గవర్నర్ పూజలు చేశారు. INTERNATIONAL PRESIDENT ఛాంబర్లో కాసేపు ఉండి గవర్నర్ పంచాంగం ఆవిష్కరణకు ప్రత్యేక హాలుకు చేరుకున్నారు. జిల్లాల నుంచి వచ్చిన ఐఈసీ ఆఫీసర్లు, గవర్నర్లు, వివిధ స్థాయి నేతలతో సమావేశ మందిరం కిక్కిరిసిపోయింది. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.